మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శని గ్రహ మార్పు. శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది వరకు కూడా ఈయన కుంభరాశిలో ఉండి తదనంతరం ఈయన మీనరాశిలోకి స్థితి పొందడం అనేది జరుగుతుంది. అంటే రెండున్నర సంవత్సరాల తరువాత ఈయన మార్పు అనేది చెందుతున్నాడు. అయితే ఇందులో వక్రగతులు, అతిచారము ఇవన్నీ కూడా మనకి మధ్యలో మనకి కనపడేవే. అయితే ఏదైనా రెండున్నర సంవత్సరాల తర్వాత ఆయన మార్పు అనేది చెందబోతున్నాడు. అయితే ఈయనకి ఈ శని భగవానుడికి సహజంగా మనకి తెలిసిందే, ఈయన ఎక్కువగా కర్మం చేయిస్తూ ఉంటాడు. అంటే మనకి శ్రమింపజేస్తూ ఉంటాడు శని భగవానుడు. ఈయనకి విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. మూడు, ఏడు, పది ఈయనకి విశేష దృష్టిలు అనేవి ఇక్కడ మనకి శని భగవానుడికి ఉన్నాయి. అయితే ఈ మార్పు ఏదైతే ఉందో, ఎందుకంటే మనకి శని భగవానుడు ఒకే రాశిలో ఎక్కువ కాలం ఉంటాడు, అందుకనే ఈయన నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకనే ఈయన మందకారకుడు కూడా అని చెప్తారు. కాబట్టి ఇలాంటి శని భగవానుడు మీనరాశిలో స్థితి పొందడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అసలు ఎటువంటి ఈ మార్పు వల్ల, అంటే ఈ శని భగవానుడి యొక్క రాశి మార్పు వల్ల వీళ్ళు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకో. సింహరాశి సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలోకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము సింహరాశిలోకి వస్తుంది. సింహరాశి వాళ్ళకి ఈ శని భగవాను యొక్క మార్పు అంటే కుంభరాశి నుండి ఈయన మీనరాశిలోకి రెండున్నర సంవత్సరాల తర్వాత ప్రవేశం అనేది జరుగుతోంది. దీనివల్ల సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రారంభం అవ్వబోతోంది. అంటే సప్తమంలో ఉన్న శని అష్టమంలోకి ఈయన రాబోతున్నాడు. అయితే అష్టమ శని అనేటప్పటికే మనకి తెలుస్తోంది కాస్త ఇబ్బందులు కలుగుతాయి. అంటే అష్టమ స్థానము అనేటప్పుడు ఆయుధ స్థానం, ఆకస్మిక ఇబ్బందులు, ప్రమాదాలు, లేకపోతే ఏమైనా నష్టాలు, కష్ట నష్టాలు, చిక్కులు, ఇలాంటివన్నీ కూడా అష్టమ స్థానాన్ని చెప్పడం. ఒక్కోసారి అష్టమ స్థానాన్ని మనం ఆకస్మిక లాభంగా కూడా చెప్తాం. అయితే అష్టమ స్థానంలో ఈ శని భగవాను యొక్క సంచారం అనేది వీళ్ళకి అంటే పర్సనల్గా ఈ గోచార ఫలితాలుగా మనం చెప్పుకుంటే వీళ్ళ జన్మజాతకంలో కూడా శని భగవానుడు బలంగా ఉంటే ఈ గోచార ఫలితాల వల్ల ఏర్పడే సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఏవైనా ఉంటే అవి కొద్దిగా తగ్గుముఖం అనేవి పడతాయి. అయితే సహజంగా గోచార ఫలితాలు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయని చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఏదైతే పనులు ఉన్నాయో అంటే వ్యవహారపరంగా మనం చేసుకునే పనులు, అంటే నిత్యం చేసుకునే పనులు కావచ్చు, లేకపోతే మనం చేసే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కావచ్చు, ఏ రకంగా చేసుకునే పనులు, లేకపోతే ఏదైనా ముఖ్యంగా ప్రత్యేకంగా చేపట్టే పనులు కావచ్చు, వీటన్నిటిలో ఆలస్యము ఆటంకాలు ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. అంటే మనం ఏదైనా ఏదైనా సమస్య లేకుండా పని అయిపోతుంది అనుకుంటే అక్కడ ఎవరో వ్యక్తి ద్వారా కావచ్చు, లేకపోతే వేరే రకంగా కావచ్చు, ఏదైనా ఒక సమస్యలు కానీ ప్రతిబంధకాలు కానీ ఏర్పడే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ రుణాలు ఎక్కువ చేయడం, అంటే అప్పులు చేయడం, లేదా ఉన్న పొదుపు చేసిన ధనం ఏదైనా ఉంటే ఆ ధనాన్ని ఖర్చు పెట్టేయడం, అనుకోకుండా కానీ ఆకస్మికంగా కానీ వచ్చే ఇబ్బందులు, లేకపోతే ఎక్కడైనా ఈ మోసపోయి స్నేహితుల వల్ల కావచ్చు, బంధువుల వల్ల కావచ్చు, మోసపోయి డబ్బులు పెట్టడం, అంటే ఎక్కువ లాభం వస్తుందని కావచ్చు, అత్యాశ వల్ల కావచ్చు, లేకపోతే ఈ గ్యాంబ్లింగ్ ఇలాంటివి ఉంటాయి కదా, జూదాల్లో ఎక్కువగా పెట్టి డబ్బులు మోసపోవడం, ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తిపాస్తుల విషయాల్లో కానీ ఇలాంటి వాటిల్లో కుటుంబ సభ్యులతో గొడవలు, కోర్టు ఎక్కడాలు, పోలీస్ స్టేషన్లు, ఇలాంటి అంటే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం అంటే వెళ్ళి జైల్లో పడిపోతామని కాదు, కానీ ఆ వ్యవహారపరంగా అక్కడ వరకు వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడి రావడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఇక్కడ ఈ అంటే ఇప్పుడు డైరెక్ట్గా అక్కడ మనం తప్పు లేకపోయినా సరే ఏదో ఒక వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యడం, లేకపోతే ఏదైనా ఒక సమస్యను మనం చూడడం వల్ల కావచ్చు, ఏదైనా సాక్ష్యం గురించి కావచ్చు, ఏదైనా సరే కోర్టుకు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్కి కానీ వెళ్ళడం, లేకపోతే మన తప్పు లేకుండానే ఏదైనా ఒక ప్రమాదం జరగడం, దానివల్ల ధనం ఖర్చు ఖర్చు కావడం, ఇలాంటివి కూడా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఇక్కడ ఏదైతే ఉద్యోగస్తులు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగాలు చేసే చోట ప్రెషర్ ఎక్కువగా ఉండడం, అంటే పై ఉద్యోగస్తులు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ యొక్క అధికారం ఏదైతే దర్పం ఉందో అది చూపించడం, దానివల్ల అంటే ఎక్కువసేపు మనం ఇక్కడ ఉద్యోగంలో పనిచేయడం, అప్పుడు మామూలుగా అందరూ ఒక ఓ ఎనిమిది తొమ్మిది గంటలు పనిచేస్తే ఇంకొక రెండు మూడు గంటలు ఎక్స్ట్రా పనిచేయడం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎక్కువగా సుఖం అనేది అంటే ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం, ప్రయాణంలో ఏదో ఇబ్బంది వస్తూ ఉంటుంది, అంటే ఏదో టైర్ పంచర్ అవ్వడం అనో, లేకపోతే సమయానికి ఈ దాన్ని ఏమిటంటారు మనకి టికెట్లు రిజర్వేషన్లు అవ్వకపోవడం అనో, ఏవో ఒక సమస్యలు ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే వివాహము, వ్యాపారాల విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ ఎవరైతే తోటి ఉద్యోగస్తులు కావచ్చు, పై అధికారుల వల్ల కావచ్చు, లేకపోతే మనం చేసే విద్యార్థులైతే వాళ్ళ తోటి స్నేహితుల వల్ల కావచ్చు, చిన్న చిన్న ఘర్షణలు పడే అవకాశం అనేది ఉంటుంది. అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా శ్రద్ధ అనేది మాత్రం వహించాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటున్నప్పుడు కానీ అనేక రకమైన అపార్థాలు, తప్పు చేయకపోయినా కూడా తప్పు చేశాననడం, ఇలాంటి విషయాలన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అనవసరమైన పరంగా కూడా డబ్బు చెల్లిస్తూ ఉండడం, లేకపోతే కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, దేని ద్వారానే కావచ్చు, ఏదైనా ప్రయాణాల వల్ల కావచ్చు, మీరు ధనాన్ని చెల్లించడం, లేదా వేరే వాళ్ళ కోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టడం, అనవసరంగా సంబంధం లేని ఖర్చులు ఎక్కువగా అవ్వడం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వ్యాపారానికి సంబంధించి కాస్త శ్రద్ధలు తీసుకుంటూ ఉండాలి. ఇంట్లో కుటుంబాల వాతావరణంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. అంటే భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళ వల్ల కావచ్చు, పిల్లల వల్ల కావచ్చు, కాస్త మాట పట్టింపులు, లేకపోతే ఏదైనా అపార్థాలకు దారి తీసుకునే అవకాశాలు ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది తప్ తప్పనిసరిగా ఇక్కడ మీరు తీసుకోవడం అనేది ఈ సింహరాశి వాళ్ళు మంచిది. ఈ అష్టమ శని యొక్క ప్రభావం వల్ల అన్నిటికన్నా సమయానికి ఆహారాన్ని స్వీకరించడం, నిద్రపోవడం అనేది మంచిది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు అనేవి కాస్త వెంటాడుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇక్కడ ఈ ఏవైతే అనారోగ్య సమస్యలు అంటే శని భగవానుడికి సంబంధించి కీళ్ళు, కాళ్ళు, నరాలకు సంబంధించినవి, మెదడుకు సంబంధించిన ఇబ్బందులు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. కోర్టు వ్యవహారాల్లో ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్త వహించుకుంటూ ఉండి తెలివిగా ముందుకు వెళ్ళడం వల్ల సమస్యలు నెమ్మదిగా తగ్గుముఖం అనేది పడతాయి. అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం మాత్రం కలుగుతుంది. ముఖ్యంగా ఏవైతే ఈ రుణాలు అవన్నీ కూడా తీసుకుంటామో ఆ రుణాలని సమయన సరైన సమయానికి చెల్లించకపోయినా కూడా తీర్చడం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ కాస్త మధ్యలో మానసికంగా శారీరకంగా కాస్త నలగడం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలు కూడా ఆరోగ్య విషయాల్లో ఎవరైతే ఉన్నారో అష్టమ శని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్త వహించుకుంటూ ఉండడం. అలాగే ప్రతిరోజు కూడా వీళ్ళు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే శనివారాల నియమాలు పాటించడం, ముఖ్యంగా శనికి సంబంధించిన జపాలు అంటే ఈ శని భగవానుడు ఎప్పుడైతే మార్పు చెందుతాడో మార్పు చెందిన వెంటనే శనికి సంబంధించిన జపాలు చేయించుకోవడం ద్వారా దాని ప్రభావం వల్ల వ్యతిరేక ప్రభావాలు కానీ వ్యతిరేక తీవ్రత ఏదైతే ఉందో జీవితం మీద, మన జీవన విధానం మీద అది తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.